నిరంతరం ప్రజల కోసమే, ప్రజల్లోనే, ప్రజల కోసం, ప్రజల వెంట తిరిగే మనిషి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నిరంతరం ఇప్పుడే కాదు, గతంలో కానీ రెండు వేల పద్నాలుగులో కానీ జగన్మోహన్ రెడ్డి గారు గెలవకపోయినా సరే నిరంతరం ప్రజల కోసమే పాటుపడుతూ, ప్రజల కోసమే చేస్తూ, వాళ్ళ కష్టాలు నిరంతరం తీరుస్తూ రెండు వేల పంతొమ్మిది తర్వాత గెలిచిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు దాకా ప్రజల క్షేమమే మనకు ముఖ్యమనే విధంగా ప్రజల సేవ, ప్రజల దగ్గరికే పరిపాలన అందించారు. ఏ టు జెడ్ ఇంటి దగ్గరికి అందించే విధంగా అందించాడు. అలా ప్రభుత్వం అలా నడిపించాడు. అసలు నెంబర్ వన్ అంటే నెంబర్ వన్. కొన్ని కొన్ని పథకాలు కానీ ఏరే ఇతర రాష్ట్రాలు కానీ ఆదర్శంగా తీసుకొని ఈ పథకాలు మేము కొనసాగిస్తామనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం కొనసాగించారు. ఎప్పుడు నిరంతరం ప్రజల్లోనే ఉండే విధంగా, ఎప్పుడు ప్రజలకి ఏ లోటు వచ్చినా సరే నేను అండగా ఉంటాను అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు. అదేవిధంగా పదవి ఉన్నా పదవి లేకపోయినా సరే, సీఎం అయినా మాజీ సీఎం అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరం ప్రజల కోసమే నేనున్నాను, ప్రజల కోసమే నేను చేస్తాననే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటున్నారనే చెప్పుకోవచ్చు. ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత, టీడీపీ పార్టీ కూటమి ప్రభుత్వం గెలిచిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయినా కానీ అయినా కానీ నేను ప్రజల్లోనే ఉంటానని నిరంతరం ప్రజల కోసం తిరుగుతూ ప్రజల్లోనే మమేకమయ్యారు. ఎక్కడికి వెళ్ళినా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ కడప, కర్నూలు, అనంతపురం ఎక్కడికైనా వెళ్ళండి, నిరంతరం జనాలు జగన్మోహన్ రెడ్డి గారితోటే ఉంటాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా సరే కేకలు, కేరింతలు, అరుపులు, జగన్మోహన్ రెడ్డి గారు జై జగన్, జై జగన్ అని విపరీతమైన కేకలు పొడుస్తూ అక్కడ మళ్ళీ మాకే జగన్మోహన్ రెడ్డి గారే మాకు సీఎం కావాలనే విధంగా అరు ఆ ఉత్సాహం చూపిస్తుంటారు. అదేవిధంగా ఏదైతే విజయవాడ విజయవాడ వరదకు ముప్పుకు ప్రాంతాల దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారి వెళ్ళి దగ్గరుండి వాళ్ళ బాధను పంచుకొని మీకేమి ఇబ్బంది ఉండదు, మేము అండగా ఉండమని వైసీపీ పార్టీ సపోర్టుగా నిలిచి ఏదైతే బాధితులకి అన్ని విధాలుగా ఆదుకుంటుంది వైసీపీ పార్టీ. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే కృష్ణలంక ప్రజల ప్రజలైతే ఏదైతే కృష్ణలంక రాణిగారి తోట ప్రజలైతే చాలా అంటే చాలా కృతజ్ఞతలు చెప్పి thanks sir, మీ గుండా మేము ఈరోజు ప్రశాంతంగా పనుకుంటున్నామని పదే పదే గుర్తు గుర్తుపెట్టుకున్న సమయం అయితే మనం గుర్తుకుంది. అదేవిధంగా సింగ్ నగర్ ప్రజల దగ్గరికి వెళ్ళి మీకేం ఇబ్బంది లేదు, మేము అండగా ఉంటామని భరోసా కల్పించాడు జగన్మోహన్ రెడ్డి గారు. అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా అంటే చాలా గొప్ప మనసు జగన్మోహన్ రెడ్డి గారిది. ఏదైతే సీఎం పదవున్నా లేకపోయినా కానీ ఎప్పుడు జనాల ఇబ్బందులు ఏదైనా సరే ఉందంటే స్వయంగా ఆయన దగ్గరుండి ఆ సమస్యని తీర్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే వరద బాధితులకి కోటి రూపాయలు ఆర్థిక సాయం ప్రకటించారు చూడండి. గతంలో ఏదైతే కరోనా టైంలో కానీ చాలా అంటే చాలా అందించారు. అంటే ప్రభుత్వం తరఫున అదేవిధంగా ఆయన ఎవరికైనా అత్యధిక ఎక్కువగా హాస్పిటల్కి ఇబ్బందులు అవుతున్నాయి, చిన్నపిల్లలకి హార్ట్ సర్జరీ అయితే ఎక్కువ ఖర్చు అవుతుంది అని ఏదైనా సరే ఆ సమాచారం అందిన వెంటనే ఎమ్మటే స్పందించి వాళ్ళ కుటుంబానికి అండగా ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటివి చాలా అంటే చాలా చేశారు. గతంలో డాక్టర్ గారి కుటుంబ డాక్టర్ గారి కుటుంబం కానీ ఆయన తీవ్రంగా చనిపోయే సిచ్యువేషన్లో ఉన్నా కానీ ప్రభుత్వం తరఫున ఆయనకు సాయం అందించి ఆ కుటుంబాన్ని రక్షించారు. అదేవిధంగా ఏరే కుటుంబం ఇంకొక కుటుంబం వాళ్ళ పాపకి ఏదో సంథింగ్ జబ్బు వచ్చి చాలా అంటే చాలా ఖర్చు అవుద్దంటే అప్పుడు కానీ ప్రభుత్వం ప్రభుత్వం తరఫున స్పందించి ఎమ్మటే ప్రభుత్వం తరఫు నుంచి డబ్బులు అందించాడు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళ కుటుంబం చాలా అంటే చాలా సంతోషంగా ఎవ చెప్ చెప్పుకున్నారు. అయితే ప్రభుత్వం ఉన్నా, సీఎంగా ఉన్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరం ప్రజల కోసమే ఉంటాను, ప్రజల సేవ చేసుకుంటాననే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడుతున్నారు అనుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు ఏదైతే కృష్ణ విజయవాడ ప్రజలకి ఆర్థిక సాయం ప్రకటించాడంటే చాలా అంటే చాలా ఉన్నతమైన మనసు అని చెప్పుకోవచ్చు. కోటి రూపాయల ఆర్థిక సాయం ప్రకటించారు జగన్మోహన్ రెడ్డి గారు. చాలా అంటే చాలా thanks చెప్పుకోవాలి. ఎందుకంటే సీఎంగా ఉన్నా లేకపోయినా ఈరోజు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అని పిలుచుకుంటున్నా కానీ జనాల గుండెల్లో మా సీఎం మీరే జగన్మోహన్ రెడ్డి గారు అనే విధంగా జనాల గుండెల్లో నిరంతరం నిలిచిపోయిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అనే చెప్పుకోవచ్చు.